Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు స్నాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీ రెసిపీ. స్నాక్స్ అంటే మనం పప్పు, సాంబారు, అలాగే రసం కర్రీస్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటికి సైడ్ డిష్గా ఈ రెసిపీ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా పిల్లలు స్నాక్స్ ఏమైనా అడిగితే అప్పటికప్పుడే ఇలా అరటికాయతో చిప్స్ లాగా ఫ్రై చేసి వారికి ఇచ్చేయచ్చండి. చక్కగా అలాగే డైరెక్ట్గా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ప్రాసెస్ కూడా ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. ఇంగ్రీడియంట్స్ అసలు ఏం అక్కర్లేదు, చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే రెసిపీ. మీ అందరూ వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేలా చేసుకోండి. అంతేకాకుండా రెసిపీస్ అనేవి చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్తో టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో కంప్లీట్ అయిపోయే రెసిపీస్ని పోస్ట్ చేస్తానండి. మీ అందరికీ కూడా ప్రాసెస్ నచ్చుతుంది, అందరూ ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడూ కూడా సాంబార్ కానీ రసం కానీ పప్పు కానీ చేసుకుంటూ ఉంటాం కదా, దానిలోకి ఇలా మనం ఏదైనా ఫ్రై కర్రీస్ని చేస్తూ ఉంటాం. ఇలా అరటికాయలు తీసుకుని నేను చూపించబోయే రెసిపీని ట్రై చేసి చూడండి. ఇలా అరటికాయని తొడిమెని అలా చివరిని కట్ చేసుకుని దానిని చాకుతో నిలువుగా ఇలా ఘాట్లు పెట్టి చూ పెట్టుకోండి. ఇలా నిలువుగా పొడవుగా రెండు మూడు గీతలు పెట్టుకున్నారంటే మనకి అరటికాయ నుంచి స్కిన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మీరు చూస్తున్నట్లయితే చక్కగా ఓపెన్ అయిపోతుంది చూసారండి. అలా చేసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న అరటికాయలన్నీ కూడా అలా కట్ చేసుకుని స్కిన్ని ఈజీగా రిమూవ్ చేసేసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని వాటర్లో వీటిని వేసుకుని కడుక్కోండి. ఎప్పుడు కూడా కర్రీస్ని ఫ్రై కర్రీస్ని అరటికాయతో ఒకేలాగా ట్రై చేయకుండా ఈసారి నేను చూపించబోయే విధంగా ట్రై చేసి చూడండి. మీ అందరికీ కాకుండా పిల్లలకి చాలా బాగా నచ్చే డిష్ అండి ఇది. ఇలా కట్ చేసి పెట్టుకోండి. స్కిన్ని చాలా ఈజీగా రిమూవ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ని బాగా కాగించుకోండి. ఫ్లేమ్ని బాగా హైలో పెట్టుకుని ఆయిల్ బాగా కాగే కాగేలాగా చేసిన తర్వాత మనం కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తాం.
అరటికాయల్ని మనం కట్ చేయాల్సిన పని లేదండి. స్లైసెస్ చేసుకుని బ్లేడ్ ఉన్నది ఉంటుంది కదా, దానితో మనం ఈ రెసిపీని ట్రై చేయబోతున్నాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్టు వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని దానిని పల్చగా కలుపుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా నేను చూపించే విధంగా చాలా పల్చగా ఉండాలండి. ఇలా వాటర్ లాగా కనిపించాలి. ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగుతున్నప్పుడు మనం అరటికాయ తీసుకుని ఇలా చిప్స్ లాగా స్లైసెస్ లాగా చేసుకుని డైరెక్ట్గా అలా కళాయిలో వేసేసుకోండి. మనం ముందుగానే ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఆయిల్లో వేసిన తర్వాత అన్నీ అంటుకుపోతాయండి, విడివిడిగా రావు. అందుకే ఇలా మనం డైరెక్ట్గా ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా స్లైసెస్ని కట్ చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అలా ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పసుపు, ఉప్పు, వాటర్ ఉన్నాయి కదా, వాటిని మధ్య మధ్యలో ఇలా స్పూన్తో చిలకరిస్తూ మళ్ళీ కలుపుకుంటూ అలా అప్పుడప్పుడు మళ్ళీ చిలకరిస్తూ కలుపుకుంటూ అలా అరటికాయ చిప్స్ అనేవి పీల్చుకునేలా చేసుకోవాలండి. అప్పుడే వీటికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా పసుపు నీళ్ళు, ఉప్పు నీళ్ళు కలుపుకుంటూ జల్లుకుంటూ అలా ఫ్రై చేసుకోవటమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, రెడీ అయిపోయాయి. మరీ ఎక్కువగా ఫ్రై చేశారంటే కలర్ అంతా కూడా చేంజ్ అయ్యి బ్లాక్గా వచ్చేసి టేస్ట్ కూడా చేదుగా వచ్చేస్తుందండి. అందుకే ఇలా నేను చూపించే విధంగా చక్కగా కరెక్ట్గా ఫ్రై చేసుకుని ఇలా క్రిస్పీగా అయిన తర్వాత అన్నీ కూడా తీసుకుని వేరొక గిన్నెలో వేసేసుకుని కొంచెం కారం పైన అలా స్ప్రింకిల్ చేసుకుని మొత్తాన్ని కూడా అలా కలుపుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉండే అరటికాయ చిప్స్, బనానా చిప్స్ రెడీ అయిపోయాయి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పప్పు సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడే కాకుండా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కూడా ఇలా రెండు అరటికాయలతో అప్పటికప్పుడే చక్కగా క్రిస్పీగా టేస్టీగా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసేసి సర్వ్ చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. మీ అందరూ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఈ రెసిపీని వంట చేతరాని పిల్లలు కూడా అప్పటికప్పుడు చక్కగా చేసేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.